Deepak Reddy గారి జత్వాని వ్యవహారం ఒక దుష్ప్రచారం చేయటమే, కావాలని రచ్చ చేయటమే, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. కొద్దిసేపటి కిందట మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా కొన్ని కామెంట్స్ చేశారు.
సతీష్ గారు చెప్పేది నేనండి. వారి నాయకులు టీవీల పైన మనకి వీడియోస్ తో సహా దొరికినాయి. సొక్కాలు ఇప్పే వాళ్ళు సొక్కాలు ఇప్పినారు, ప్యాంట్లు ఇప్పే వాళ్ళు ప్యాంట్లు ఇప్పినారు, జిప్పులు ఇప్పే వాళ్ళు జిప్పులు ఇప్పినారు. అవన్నీ మేమేమన్నా పోయి ఇప్పి వీడియోలు చేసినామా? వాళ్ళు ఇప్పి చూపించుకుంటూ మళ్ళా ఈ రోజు ఎమ్మెల్యే గారు ఈ విధంగా
అవన్నీ చూపించడం వల్ల ఈ రాష్ట్ర ప్రజలకి ఏమైనా ఉపయోగం ఉందా?
Okay
మాట్లాడుతున్నాడు అని అంటే దాన్ని ఏమనాలో
ఎందుకు మీరు మీ ప్రభుత్వాన్ని నడపడంలో
okay, let
నాకు అర్థం కావట్లేదు.
మీరు అలసత్వాన్ని వహిస్తున్నారు?
him talk, let him talk please.
ప్రజలు మిమ్మల్ని నమ్మరు.
దాని గురించి కదా చెప్పాలి.
Let him speak, let him speak.
మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడింది దానికే మిమ్మల్ని ఆ స్థాయికి దించేశారు.
Okay right.
Why not 175 elections ముందు మాట్లాడితే why not 175?
Ajay Jain ఎవరు సార్? మీ నాయకుడు కాదా? Telugu Desam party నాయకుడు కాదా?
ఒక్క నిమిషం.
ఇప్పుడు మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడబట్టే
విజయవాడలో ఒక చిన్న బిడ్డని మానభంగం చేసి చంపింది అజయ్ జైన్
ఓకే
ప్రజలు
కాదా?
రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చింతమనేని ప్రభాకర్ గారు ఒక మహిళ
మిమ్మల్ని పూర్తిగా తిరస్కరించినారు.
రైట్ రైట్,
మీద దాడి చేసినటువంటి
ఈ
చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వ్యక్తి మీ పార్టీ నాయకుడు కాదా?
దీపక్ రెడ్డి గారు మాట్లాడు. Right right,
వీడియోలన్నిటిలో మీ నాయకులు కాదా?
అంటే మీరే జయించారా? మీ ప్రభుత్వమే జయించిందా?
ఇప్పింది వాళ్ళ
ఓకే ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
అవన్నీ కూడా మీ ప్రభుత్వమే జయించిందా?
ఇంకెవరునా?
మీ పార్టీయే జయించిందా?
సో ఇవి పక్కన పెట్టి ఇప్పుడు ఆ బాంబే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రైట్,
వ్యక్తిగతమైనటువంటి విషయాలను
యాక్ట్రెస్
మీరు
తీసుకొచ్చేసి
గురించి, జత్వానీ గారి
మాట్లాడినప్పుడు ఆయన
పార్టీకి రుద్దడం ఎంతవరకు
గురించి మీరు
మాట్లాడలేదు, ఒక్క నిమిషం ఆయన
కరెక్ట్?
మాట్లాడుతూ ఉంటారు.
మాట్లాడండి, ఒక్క నిమిషం.
వారు లైవ్ లో టీవీలోకి వచ్చి కన్నీళ్లు పెట్టుకొని వారు ఏడ్చినారు. ఎక్కడ వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ లో కూడా లేడు, బాంబే నుంచి ఆమె లైవ్ లో వచ్చి టీవీ ఛానల్స్ లో ఏడ్చింది. సో మీరు ఎంత మానసిక శోభ పెట్టుంటే అంత అంత బాధపడతా ఉంటది.
ఓకే
మీరు అక్రమంగా ఆమెని డీటైన్ చేయటము, ఈ వాస్తవాలన్నీ కప్పిపుచ్చుకునే దానికి ఇంకేదో మీరు అని చెప్పి మాట్లాడతాము, ఎంతవరకు కరెక్ట్? మీరు అక్కడి నుంచి ఎత్తుకొని వచ్చి ఈడ ఇల్లీగల్ గా డీటైన్ చేయటం అనేది కరెక్టా?
okay okay
దీనికి ఆన్సర్ చెప్పండి. 1 by 1 1 by 1 అన్నీ వస్తాయండి బయటికి.
right, okay
చెప్తాను సార్, నేను ఆవిడ గురించి పూర్తి వివరాలు చెప్తాను.
ఇప్పుడు నేను అనేది అదే, నేను సజ్జిగా లాస్ట్ మాట ఒకటి చెప్తాను. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అనేది
ఒక్కసారి కొంచెం నాకు టైం ఇవ్వండి
okay
ఏంది, ఆ పార్టీ ఉంటేనే కదా ఆయన ఉండేది. ఆ పార్టీ లేని పరిస్థితికి వస్తుంది. ఎందుకంటే ఈ వాస్తవాలనే ప్రజల ముందుకు వస్తే ప్రజలే తరిమి తరిమి కొడతారు.
okay
ఆ పరిస్థితి వీళ్ళు ముఖం చూపించుకోలేని పరిస్థితి వస్తది. అందుకని నేను ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ ఎమ్మెల్సీల పరిస్థితి మనం ఆలోచించాలా అని చెప్పి ఈ రోజు 2 సార్లు చెప్పింది దాని కొరకే అని చెప్పి నేను తెలుపుకుంటున్నానండి.
Right. Debate close చేసే ముందు ఈ వ్యవహారానికి సంబంధించి ఆమెను ఇక్కడికి తీసుకొచ్చిన మాట వాస్తవం కాదు విజయవాడ?
sir, ఒక్క నిమిషం, ఈ వ్యవహారం గురించి కొంచెం చెప్పనివ్వండి సార్. నేను ఒక మాట చెప్తున్నా. ఇదే కాదంబరి గారి యొక్క ఆధార్ కార్డులను కానీ చూస్తే ఆధార్ కార్డుల్లో డేట్స్ మార్ఫింగ్ చేసి ఉంటుంది.
ఓకే
ఏజ్ ఆధార్ నంబర్ ఒకటే, డేట్ మార్ఫింగ్ చేసి ఉంటుంది.
ఓకే
ఇదే విద్యాసాగర్ గారి దగ్గర నుంచి కోటి చిల్లర ఆవిడ వివిధ అకౌంట్లలో డబ్బులు కలెక్ట్ చేసింది, ఆల్రెడీ ప్రూఫ్తో సహా దొరికిపోయింది.
ఓకే
ఇదే వ్యక్తి ఏషియన్ పెయింట్స్ యొక్క అధినేత యొక్క కొడుకు దగ్గర నుంచి డబ్బు తీసుకున్నటువంటి ఉదాంతాలు వెలుగు చూశాయి.
right okay
అనేక అక్రమ కేసులు, అనేక రకాలైన హనీ ట్రాప్ కేసులు కలిగినటువంటి ఈ వ్యక్తిని తీసుకొచ్చి ప్రచారం చేయడం కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడం కాదా?
okay. అంటే కుక్కల విద్యాసాగర్ అని వ్యక్తి కనెక్ట్ అయ్యారు.
తెలుగుదేశంలో ఒక్క నిమిషం,
ఆ వీడియో కరెక్టే.
తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులు చేసినటువంటి కార్యక్రమాలన్నీ తెలుగుదేశం పార్టీ జయించిందా?
ఓకే
వ్యక్తిగతంగా వ్యక్తులు చేసినటువంటి తప్పులని పార్టీపై రుద్దడం అనేది ఒకవేళ కరెక్ట్ అయితే మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు చేసినవన్నీ
ఓకే రైట్ ఓకే. అది ఆ పార్టీ అయినా మీ పార్టీ అయినా ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఈ విధంగా వ్యవహరించడం తప్పే కదా చంద్రశేఖర్ గారు.
మనీ లాండరింగ్ చేసినవన్నీ మీ నాయకులే కదా.
చంద్రశేఖర్ గారు ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఈ విధంగా వ్యవహరించడం తప్పే కదా. ఇప్పుడు మీరున్నారు చాలా సంవత్సరాల నుంచి, ఒక్కరోజున మీ మీద ఇలాంటి రిమార్క్ ఉందా?
ఖచ్చితంగా తప్పే, ఖచ్చితంగా తప్పే, ఖచ్చితంగా తప్పే
చంద్రశేఖర్ మీద ఒక్కరోజైనా ఇలాంటి రిమార్క్ ఉందా?
సార్. కావాలని ప్రచారం చేయించడం తప్పా కాదా?
లేదు కదా.
ప్రభుత్వం హుందాగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందా లేదా?
ఓకే, అది తప్పు అనుకుందాం, కానీ ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు బాధ్యతగా ఉండడం కూడా ఉన్న
800 ఖచ్చితంగా 800 మంది విషాహారం తిని ఒకే కాలేజీలో రోడ్డుకు వస్తే దాని గురించి మాట్లాడరు.
okay right
28 కెమెరాలు పెట్టి మహిళల యొక్క హాస్టల్స్లో వారిని వీడియోలు తీస్తే దాని గురించి
okay okay
అవన్నీ
మాట్లాడరు.
right right. దాని
జరిగింది ఎప్పుడు మీ టైంలో,
విద్యాశాఖలో జరిగేటటువంటి ఉదాంతాలు తప్పిదాల
మీద విచారణకు ఆదేశించారు, ఆల్రెడీ విచారణ జరుగుతోంది.
గతంలో వైఎస్ఆర్ టైంలో, మీ ప్రభుత్వం టైంలో
మీద ఎవరూ మాట్లాడరు.
అలాంటి విషయాలను ఎవరు యాక్సెప్ట్ చేయరు.
జరిగినాయి అవన్నీ.
దీని మీద ఇంత పెద్ద ఎత్తున
Right
ఇప్పుడు యాక్షన్
ట్రోల్ చేయడము ఇది కావాలని
right right
తీసుకుంటున్నామండి మేము. అవి గతంలో మీ టైంలో
చేసేటటువంటి తప్పుడు ప్రచారం అని ఖచ్చితంగా
right right right
జరిగినాయి, ఇప్పుడు యాక్షన్
అర్థమవుతుంది.
right right right.
తీసుకుంటున్నాం.